Hi everyone, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి ప్రిపేర్ చేసుకుందాము. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే గోంగూర పచ్చడి అనేది 1 వీక్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా కొద్దిగా మీరు ఈ గోంగూర ఆకులను ఎండబెట్టి చేస్తే నెల 2 నెలల వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. నిల్వ పచ్చడిలా పెట్టుకోవచ్చు. ఇది మాత్రం ఒక 1 వీక్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. ముందుగా గోంగూరను వేసి అందులో ఉన్న తేమంతా బయటికి వెళ్ళిపోయేంత వరకు స్టవ్ పైన పెట్టి ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరి ఒక ప్యాన్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1/4 టేబుల్ స్పూన్ మెంతులను కూడా వేసి వీటన్నిటిని లైట్గా ఫ్రై చేసి వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అందులోనే మన రుచికి సరిపడినంత ఎండు మిరపకాయలను వేసి వాటిని కూడా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో గోంగూర పచ్చడికి సంబంధించిన తాలింపును పెట్టుకుంటే సరిపోతుంది. ఈ తాలింపు చల్లగా అయ్యాక గోంగూర పచ్చడిని యాడ్ చేస్తాం కాబట్టి ముందుగానే తాలింపు పెట్టుకోవడం మంచిది, టైం సేవ్ అవుతుంది. అదే తవాలో 3 టేబుల్ స్పూన్స్ లేదా 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేయండి. గోంగూర పచ్చడిలో కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువగా పడుతుంది కాబట్టి 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసి అందులో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేయండి, ఆవాలను వేయండి, 4-5 వెల్లుల్లి రెబ్బలను వేయండి, ఎండుమిరపకాయలను వేయండి, కరివేపాకును కూడా వేసి వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లో పోపు పెట్టండి. లేదంటే హై స్పీడ్లో స్టవ్ పెడితే మాడిపోతుంది. చిటికెడు పసుపును కూడా వేయండి. ఇంగువను కూడా కొద్దిగా యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ తాలింపు మొత్తం చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోండి. తాలింపు అనేది మాడకుండా ఉంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మాడితే ఫ్లేవర్ అంతా పోతుంది కాబట్టి జాగ్రత్తగా మీడియం ఫ్లేమ్లోనే లేదా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ పోపు పెట్టుకోండి. ఇది చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకుంటే మంచిది. ముందుగానే వేయించి పెట్టిన జీలకర్ర, ఆవాలు, మెంతులు, పచ్చి ఎండుమిరపకాయలను మిక్సీ జార్లో వేసుకొని వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేయాలి. దాంతోపాటు ఫ్రై చేసి పక్కన పెట్టిన గోంగూరను కూడా ఇందులో యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. ఇది మిక్సీ పట్టిన తర్వాత ఈ గోంగూర పచ్చడిని ముందుగానే పోపు పెట్టాం కదా, అందులో యాడ్ చేస్తే సరిపోతుంది. మీరు కావలసినప్పుడు ఎప్పుడైతే తినాలనుకుంటారో అప్పుడు కొద్దిగా ఆనియన్ని యాడ్ చేసుకొని తింటే ఈ గోంగూర పచ్చడి అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా సింపుల్గా మీరు కూడా ట్రై చేయండి. 1 వీక్ 10 డేస్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది. నా వీడియో మీకు నచ్చితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.